పదవుల కోసం డీఎంకే లీడర్ నీచత్వం. పార్టీ నాయకుల వద్దకు వెళ్లాలని భార్యపై ఒత్తిడి. మరో ఇరవై మంది మహిళలపై కూడా వేధింపులు. తమిళనాడులో డీఎంకే లీడర్ దైవసేయల్పై కేసు. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి తమిళనాడులోని అరక్కోణం జిల్లాకు చెందిన డీఎంకే యువజన విభాగం నాయకుడు దైవసీయల్. పదవుల కోసం ఎంతకైనా తెగించటం ఈ లీడర్ లక్షణం. ఇరవై ఏళ్ల వయసున్న కాలేజీ స్టూడెంట్స్ని ట్రాప్ చేయటం, బుట్టలో వేసుకోవటం, ఆ తర్వాత బ్లాక్మెయిల్ చేసి రాజకీయ నాయకుల వద్దకు బలవంతంగా పంపి వారి కోరికలు తీర్చమంటాడు. మాట వినకపోతే చంపేస్తానని భయపెట్టడం ఈ నాయకుడి స్టైల్. ఆ పిచ్చి ముదిరి ఇప్పుడు పెళ్లి చేసుకున్న భార్యను కూడా రాజకీయ నాయకుల వద్దకు వెళ్లమని బలవంతం చేశాడు. దీంతో దైవసీయల్ భార్య మీడియా ముందుకు వచ్చి భర్త దైవసీయల్ గురించి సంచలన ఆరోపణలు చేయటంతో క్రైమ్ యాంగిల్ ఇప్పుడు పొలిటికల్ టర్న్ తీసుకుంది. దైవసీయల్ భార్య మాట్లాడుతూ దైవసీయల్ను నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. అప్పటినుంచి ఒకటే టార్చర్. నేతల దగ్గర పడుకోమంటాడు. లేదంటే కొట్టేవాడు. సిగరెట్స్తో కాల్చేవాడు. నేను ఒక్కదాన్నే దైవసీయల్ బాధితురాలిని కాదు. ఇంకా ఇరవై మంది యువతులు దైవసీయల్ వల్ల ఇబ్బందులు పడుతున్నారు. దైవసీయల్ పనే ఇది. అమ్మాయిలను ట్రాప్ చేయటం, వారిని బ్లాక్మెయిల్ చేసి రాజకీయ నాయకుల వద్దకు పంపడం అని చెప్పుకొచ్చింది. ఈ ఆరోపణలు మీడియాలో వెలుగులోకి రావటంతో జాతీయ మహిళా కమిషన్ సుమోటోగా స్పందించి తమిళనాడు డీజీపీకి లేఖ రాసింది. ఈ ఆరోపణలను తీవ్రంగా పరిగణించిన కమిషన్ తక్షణమే నిష్పాక్షిక విచారణ జరపాలని ఆదేశించింది. రాజకీయ జోక్యం లేకుండా బాధితురాలి భద్రతను దృష్టిలో ఉంచుకొని స్వతంత్ర దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయాలని కమిషన్ కోరింది. భారతీయ న్యాయ సంహిత రెండువేల ఇరవై మూడులోని సంబంధిత నిబంధనల కింద కేసు నమోదు చేసి మూడు రోజుల్లోగా యాక్షన్ రిపోర్ట్, ఎఫ్ఐఆర్ కాపీని సమర్పించాలని ఎన్సీడబ్ల్యూ తమిళనాడు పోలీసులను కోరింది. దీంతో ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసులు నిందితుడి కోసం గాలిస్తున్నారు.